శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ పేరు గల స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ పేరు గల స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు. ఆమె మీ యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆమె ఎవరో తెలుసుకోవటానికి వెంటనే వీడియో చూసేయండి. అలాగే మేషరాశి వారు ఏ జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోగలుగుతారు, వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే మేషరాశి వారు ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు చేసుకోవటం ద్వారా జీవితంలో శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులు భగభగమండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి చరరాశి కాబట్టి వీరి యొక్క ఆలోచనలు కావచ్చు, వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు చాలా త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తూ ఉంటాయి. ఈ రాశివారు కొన్ని కొన్ని సందర్భాల్లో తోచిన విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది జీవితంలో అనేక రకాల సమస్యలను వీరికి తెచ్చిపెడుతుంది. కాబట్టి వీరు వీరి యొక్క మనస్తత్వంలో ఉన్నటువంటి కొన్ని లోపాలను సరిదిద్దుకుంటే మాత్రం జీవితంలో సక్సెస్ కాగలుగుతారు. వారికి ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ప్రకారం మీ కుటుంబ సభ్యులతో కూడా ఒకానొక సందర్భంలో మీకు గొడవలు జరిగి కుటుంబ బాంధవ్యాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బంధాలను కాపాడుకోవటం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండండి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు మీ కుటుంబ సభ్యులతో గొడవలకు దిగుతారు. అలాగే వారితో దూరం పెంచుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీకు సమస్యలను సృష్టించే స్నేహిత వర్గం కూడా ఉంటుంది. అంటే వారి వల్ల మీకు ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తుంది. మీకు సంబంధం లేని వ్యవహారాల్లో మీ యొక్క స్నేహితుల కారణంగానే మీరు ఇరుక్కుంటారు. ఈ విధంగా కూడా సమస్యలు ఎక్కువవుతూ ఉంటాయి. అంటే వారు కావాలని చేయకపోయినా కానీ వారి వల్ల మీకు సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు ఎప్పుడు కూడా నలుగురికి ఆదర్శంగా ఉండాలి అనే భావనను కలిగి ఉంటారు. ఈ విధంగా నలుగురికి ఆదర్శంగా ఉండటం వల్ల వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. విశాలమైన వీరి యొక్క భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల ప్రతి మంది ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎల్ అనే అక్షరంతో ఏ స్త్రీ పేరైతే మొదలవుతుందో వారు మీ యొక్క లైఫ్లో ఉన్నట్లయితే, అంటే మీకు పరిచయం ఉన్నవారైనా సరే, లేకపోతే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులైనా సరే, మీరు పనిచేసే చోట ఉన్నా సరే, ఆ వ్యక్తి వల్ల మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. ఆ వ్యక్తి మీ యొక్క నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఒక విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఎల్లని అక్షరంతో పేరుగల ప్రతి స్త్రీని మీరు అనుమానించాల్సిన అవసరం లేదండి. అంటే ఆ పేరుగల స్త్రీలో మీరు కొన్ని అవలక్షణాలు కనుక చూసినట్లయితే, అంటే మీ గురించి ఎప్పుడూ జలస్గా ఫీల్ కావటం, మీరు ఏదైనా సాధించినప్పుడు తను కుళ్ళుకోవటం, అలాగే మీకు ఇచ్చిన సలహాలు మీరు ఎప్పుడైనా ఫాలో అయితే కనుక దానివల్ల మీకు నష్టం జరగటం, ఇటువంటి కొన్ని పరిస్థితులను మీరు వారి విషయంలో అబ్జర్వ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వారిని నిరభ్యంతరంగా దూరం పెట్టేయండి. ఎందుకంటే ఆ లక్షణాలు ఉన్నటువంటి ఎల్లని అక్షరంతో పేరుగల స్త్రీ మీకు అతిపెద్ద శత్రువు. ఈ శత్రుత్వం అనేది చాలా కాలంగా కొనసాగుతుంది. ఆమె మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇటువంటి స్త్రీ వల్ల మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. జీవితంలో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పేరుతో ఉన్నటువంటి స్త్రీతో మేషరాశి వారు మీరు పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పురుషుల విషయంలో మిమ్మల్ని ట్రాప్ చేయటానికి కూడా వారు ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే కొంతమంది వ్యక్తులు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ని వదిలిపెట్టి వారితో అక్రమ సంబంధాలు కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మేషరాశికి చెందిన పురుషులు మాత్రం ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు వారితో మీ యొక్క రిలేషన్ని కొనసాగిస్తూ కుటుంబ సభ్యులను మోసం చేస్తున్నారంటే మాత్రం భవిష్యత్తులో దాని తాలూకు ఫలితాన్ని మీరు ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మేషరాశికి చెందిన పురుషులు ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరైనా సరే వివాహేతర సంబంధాల వైపు మొగ్గు చూపారంటే భవిష్యత్తులో దాని నుండి మీరు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యుల యొక్క జీవితం కూడా నాశనమవుతుంది. మీ జీవితాన్ని మీ చేజేతులా మీరే నాశనం చేసుకున్నవారవుతారు. కాబట్టి ఈ అంశంలో మేషరాశికి చెందిన పురుషులు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక స్త్రీల విషయానికి వస్తే వారు మీపైన కుళ్ళును, అసూయను పెంచుకుని మీకు అనవసరమైన సలహాలు ఇస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మీకిచ్చే సలహాలు ఏ విధంగా ఉంటాయంటే, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నట్లుగా ఉంటాయి. మీ కుటుంబ సభ్యుల గురించి మీతో నెగిటివ్గా చెప్పి వారితో మీరు గొడవకు దిగేలాగా మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి ఈ ఎల్ అనే అక్షరంతో పేరు ఉన్న స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే జీవితంలో అనేక ప్రమాదకరమైనటువంటి సంఘటనలు మీరు చూడాల్సి వస్తుంది. వారి వల్ల మీరు చాలా నష్టపోతారు. ఆర్థికంగా మాత్రమే కాదు, కుటుంబ జీవితాన్ని కూడా కోల్పోతారు. కుటుంబ సభ్యులతో మీకు విభేదాలు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరికి యాభై అరవై ఏళ్ల పైబడిన వారికి కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు యోగా, వ్యాయామం వంటివి తప్పనిసరిగా చేసుకోండి. అలాగే కడుపుకు సంబంధించి, జీర్ణశక్తికి సంబంధించి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కూడా మీరు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయకూడదు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వెంటనే వైద్యుని సంప్రదించడం లేదా హోమ్ రెమెడీస్ ద్వారా మీరు చికిత్స చేసుకోవటం చాలా ఉత్తమం. అశ్రద్ధ చేశారంటే మాత్రం ఖచ్చితంగా ప్రమాద తీవ్రత పెరుగుతుంది. మీరు దాని నుండి చాలా రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మేషరాశివారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణుమూర్తి ఆరాధన కూడా మీకు శుభప్రదమైన మేలు చేస్తుంది. అలాగే ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో రావి చెట్టుకి పాలు పోయండి. శుభప్రదమైన ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే మేషరాశివారు శివారాధనతో పాటు పార్వతీదేవిని కూడా ఆరాధించండి. అలాగే శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని కూడా ఆరాధించండి. మీరు సకల శుభాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఏ స్త్రీ వల్ల మీరు జీవితంలో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.